అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏపీలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మనకు రైతులకు డబ్బులు అయితే వేయబోతుంది. మరి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 19న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుంటామని, మరి దాని ప్రకారమే రైతులకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పి ఆమోదం అయితే తెలిపారనమాట. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అలాగే అన్నదాత సుఖీభవ రెండు కలిపి రైతులకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని మీకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా వెల్లడించడం జరిగింది. మరొక 10 నుంచి 15 10 రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి ఇది అప్డేట్ అందరం కూడా తెలుసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసి ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ఆమోదం అయితే తెలిపిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ పిఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ సాయాన్ని కూడా అందించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే మనకు రైతులకు ఈ యొక్క డబ్బులు అయితే విడుదలయ్యాయి. మరి ఈ డబ్బుల విడుదలలో భాగంగా ఏ రైతులకు మనకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తాజా సమాచారం ప్రకారం వెల్లడించడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి ఏంటి, ఏం చేస్తే మనకి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు నేను ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తాను. దయచేసి మనకు రైతులు యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే వీడియో కింద మనకు ఎటువంటి అప్డేట్స్ని మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని పెట్టుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి 20,000 రూపాయలను కూడా ఒకేసారి కాకుండా విడతల వారీగా అందిస్తామని చెప్పి ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి తొలి విడతలో ఎంత ఇస్తున్నారు, రెండో విడతలో ఎంత ఇస్తున్నారు, ఇక మూడో విడతలో ఎంత ఇస్తున్నారనే విషయాలను కనుక ప్రభుత్వం కూడా వెల్లడించింది. మరి ఎంత ఇస్తున్నారని చూస్తే ముఖ్యంగా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ద్వారా మొదటి విడతలో ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఇస్తుంది. రెండు కలిపి 7,000 రూపాయలను రైతులకైతే అందజేయబోతోంది. ఇక రెండో విడతలో కూడా అంతే, రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు ఇస్తుంది. ఇక రెండో విడతలో కూడా 7,000 రూపాయలు వస్తాయి. మొదటి విడతలో 7,000, రెండో విడతలో 7,000 వస్తాయి. ఇక మూడో విడతలో మనకు 6,000 వస్తాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వం 4,000 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 2,000 ఇస్తుంది. మొత్తం 6,000 రూపాయలనైతే రైతులకైతే విడుదల చేస్తూ కూడా ప్రభుత్వం మనకు అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న రైతులకి ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. మరి రైతులు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన పైసలు, డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం ఇక్కడ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్న ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అప్డేట్ అనేది చాలా విలువైంది. మరి ఎందుకంటే ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారా అని చెప్పేసి. మరి ప్రభుత్వం చెప్పినట్లుగానే మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క డబ్బులను ఈ నెల 20 నుంచి లేదా 24 నుంచి కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు చెప్తూ ఉన్నారు. మరి ఇప్పటికే 19వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ పైసలను కూడా విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మరి దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ డబ్బులతో పాటు మన ఏపీలో ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ కూడా రావాలి కాబట్టి 19వ విడత 2,000 రూపాయలు వస్తే అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు అయితే వస్తుంది. రెండు కలిపి 7,000 రూపాయలనైతే మీకు రాష్ట్ర ప్రభుత్వం అయితే అందించబోతోంది. మరి ఖచ్చితంగా ఈ విధంగా మీకు రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయబోతుందన్నమాట. మరి ఇప్పటికే ఎదురు చూస్తున్నారు ప్రతి రైతు కూడా ఈ యొక్క సాయం ఎప్పుడు అందుతుందా అని చెప్పేసి. మరి ఇంకా మనకు ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ కానట్టే. ఎందుకంటే మనకు 19వ విడత కింద పీఎం కిసాన్ 2,000 రూపాయలను పూర్తి చేసి 20 విడతకు సిద్ధంగా ఉంది. కానీ కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడి ఉంటుంది మన ఏపీ ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయాలంటే. ఎందుకు అంటే మీకు అందరికీ కూడా తెలుసు, కేంద్ర ప్రభుత్వంతో కలిపి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులను విడుదల చేయాలి కాబట్టి, రెండు కలిపి డబ్బులను విడుదల చేయాలి కాబట్టి మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు పీఎం కిసాన్ డబ్బులు ఇస్తే అప్పుడు ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ రెండు కూడా మనకు కలిసి ఇవ్వాలి కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి డేట్ ప్రకారమే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ సాయాన్ని అయితే విడుదల చేస్తుంది. లేకపోతే మీకు డబ్బులు విడుదలయ్యే అవకాశమే లేదనమాట. ఈ విధానాన్ని తీసుకొచ్చింది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మరి అన్నదాత సుఖీభవ 19వ తారీఖున నిర్ణయం తీసుకుంటామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. మరి 20 విడత 2,000 రూపాయలు ఏ రోజు వస్తాయనేది ఆ రోజే తెలుస్తుంది. కేంద్ర ప్రభుత్వం కూడా మనకు నిర్ణయం తీసుకుంటుంది. రెండు కలిపి మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపిందనమాట. కాబట్టి ఖచ్చితంగా రైతులు సిద్ధంగా ఉండాలి. రైతులు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాలి. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతుల సంక్షేమం కోసం, రైతుల మేలు కోసం ఈ యొక్క పథకాలను ప్రారంభిస్తున్నాయి. మరి రైతులకు ఎంతో మేలు జరుగుతుంది ఈ యొక్క పథకం ద్వారా. మరి మీరు సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే మీరు తీసుకోవాలి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అర్హుల జాబితాలను సిద్ధం చేశాయి. మరి అర్హుల జాబితాలో నేను గత వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను. ఈ అర్హుల జాబితాలో మీరు ఖచ్చితంగా పేర్లు చెక్ చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ కానీ పిఎం కిసాన్ కానీ వస్తుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని దాని ప్రకారం మీకు డబ్బులు అయితే జమ చేస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. ఒకసారి మీరు annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తుందా రాదా, ఒకవేళ రాకపోతే ఏం చేయాలనే విషయాన్ని మీరు అక్కడ స్పష్టంగా తెలుసుకోవచ్చు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఒకసారి ఆ విధంగా మీరు ప్రయత్నం చేయండి, చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీకు ప్రభుత్వం మనకు ఆదేశాలు అయితే ఇస్తుంది, ఎలా ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి. మీరు నేరుగా మీ యొక్క ఫోన్ తీసుకుని ఫోన్లో నేను గతంలో చెప్పినట్లుగానే ఈ యొక్క చెక్ చేసుకోండి. annadathasukhibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ చెక్ your status అని ఉంటుంది. ఆ చెక్ your status పైన క్లిక్ చేసి మీరు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే స్పష్టం చేసుకోండి. మరి అర్హుల జాబితా అనేది చాలా ఇంపార్టెంట్. ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఈ విధంగా ప్రయత్నం చేసి మీరు డబ్బుల విడుదలకు మీకు ప్రభుత్వం ఆమోదం ఇచ్చింది కాబట్టి ఈ డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్వయంగా తెలుసుకోండి. అన్నదాత సుఖీభవ చాలా ఇంపార్టెంట్ అండి. ఒకసారి రాకపోతే మళ్ళీ కూడా డబ్బులు వచ్చే ఛాన్స్ ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ డబ్బులు మీకు రావాలి. రావాలంటే ఒకసారి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ అర్హుల జాబితాలో కనుక పేర్లు లేకపోతే ఏ కారణం చేత రాలేదు అంటే మనం గతంలో కొన్ని కారణాలు చెప్పాము. మనకు స్టేటస్లో చూసుకుంటే ఎంఏఓ అప్రూవ్డ్ అని ఉండాలి, లేకపోతే విఏఏ అప్రూవ్డ్ అని ఉండాలి. ఇలా ఉంటేనే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే not verified అని ఉన్నా, లేకపోతే VIA forwarded to MRO అని ఉన్నా, లేకపోతే ఎంఏఓ ఫార్వర్డెడ్ టు ఎంఆర్ఓ అని ఉన్నా, ఇట్లా ఉంటే కనుక ఈ యొక్క డబ్బులు అనేది రాదు. అప్లికేషన్కు సంబంధించి మీరు మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ అనేది లింక్ కాలేదని, మరి ఖచ్చితంగా మీ యొక్క భూమికి వెబ్ల్యాండ్లో ఆధార్ నమోదు చేసుకోవాలని చెప్పి అర్థం అనమాట. మరి ఆ విధంగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి తప్పకుండా మీరు ఈ విషయాన్ని స్పష్టం చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క డబ్బులను తీసుకోండి. మీకు కేంద్ర ప్రభుత్వం చాలా క్లియర్గా ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అర్హులుగా ఉండి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందలేకపోతే ఇబ్బంది పడతారని చెప్పేసి ప్రతి అప్డేట్ను కూడా క్షుణ్ణంగా మనలాంటి ఛానల్ ద్వారా అందిస్తూ ఉందన్నమాట. కాబట్టి మీరు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. నేను ఒకటికి 10 సార్లు చెప్తున్నానంటే ఇవన్నీ కూడా ఎంత ఇంపార్టెంటో తెలుసుకోండి. ఆల్రెడీ చేసుకున్న రైతులైతే మీరు ఇబ్బంది లేదు. ఒకవేళ ఎవరైనా చేసుకోకుండా ఉంటే కనుక తప్పకుండా మీరు చేసుకోవడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్సే ఉండదు. మీరు తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలనైతే అందిస్తాయి. రెడీగా ఉండండి. మరొక 10 రోజుల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించిన తొలి విడత డబ్బులను తీసుకోవడానికి ఇప్పటికే ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆమోదం తెలిపాయి. అర్హుల జాబితాలు విడుదల చేసాయి. అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందండి. మరి ఇది పిఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను అందిస్తూ ఉంటాను.